Hello viewers, welcome to my channel. ఈరోజు మనం తిరుపతిలోని లడ్డు కల్తీ జరిగినది అనే విషయం మన అందరికీ పత్రికల్లో చదువుతున్నాం. దీనికి సంబంధించి ఏమి జరిగిందనే దానికి ఈ కేసు Supreme Court వరకు వెళ్ళడం జరిగింది. Supreme Court 5 సభ్యుల బృందంతో ఒక SIT వేయడం జరిగింది. ఆ SIT గత 2 రోజుల క్రితం ఈ కేసుకు సంబంధించి అన్ని విధాల ఎంక్వైరీలు చేసి ఒక నలుగురు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు అసలు తిరుపతి లడ్డు వ్యవహారంలో ఏం జరిగింది, దీని పూర్వాపరాలు ఏంటి, దీని గురించి కొద్దిగా డిస్కస్ చేసుకుందాం. సామాన్యంగా ఏదైనా వస్తువులు కొన్నప్పుడు టీటీడీ దేవస్థానం టెండర్ పిలిచి ఆ టెండర్లో ఎవరు తక్కువ కోట్ చేస్తే వాళ్ళకి ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే దీంట్లో ఒక్కొక్కసారి దాంట్లో నాణ్యతలు కూడా చూసుకొని కొద్దిగా ఎక్కువైనా సరే వాళ్ళు సప్లై చేయగల పరిస్థితిలో ఉన్నారా లేదా అన్నీ తెలుసుకొని అన్ని విధాలా ఓకే అయిన తర్వాత ఆ ఆర్డర్లు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏం జరిగిందంటే సామాన్యంగా 6 నెలలకో సంవత్సరానికో ఒకసారి ఇటువంటివి జరుగుతుంటాయి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత నెయ్యి కొనడానికి ఇదే విధంగా టెండర్ని పిలిచినప్పుడు తమిళనాడుకు సంబంధించి దిండిగల్లో రిజిస్టర్ అయ్యి ఉన్న AR dairy అనే సంస్థ 320 రూపాయలు, దాదాపు 320 రూపాయలకి కేజీ నెయ్యి సప్లై చేస్తామని దానికి వాళ్ళు టెండర్ వేయడం జరిగింది. కాకపోతే టీటీడీకి అంతకుముందు కర్ణాటకకు చెందిన నందిని డైరీ నుంచి రెగ్యులర్గా నెయ్యి తీసుకోవడం జరుగుతుండేది. వారిని 320 రూపాయలకి సప్లై చేయమని టీటీడీ దేవస్థానం అడిగితే ఆ రేటుకి నాణ్యమైన నెయ్యి సప్లై చేయలేమని చెప్పి ఆర్డర్ మేము వదులుకుంటాము, మాకు అవసరం లేదని చెప్పి వదులుకోవడం జరిగింది. అప్పుడు ఆ ఆర్డరు AR dairy వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ వరకు ఏ విధమైన అభ్యంతరాలు లేవు. ఇక్కడ నుంచే తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ప్రధానంగా AR dairy మీద వచ్చిన అభియోగం ఏమిటంటే అసలు AR డైరీకి టీటీడీకి సప్లై చేయదగిన అంత కెపాసిటీ ఉన్న ప్లాంట్ లేదని, అసలు AR dairy అనేది ఒక్క చిత్తూరుకు సంబంధించిన వైష్ణవి డైరీకి అనుబంధ సంస్థని, వైష్ణవి డైరీకి టీటీడీ తరపున టెండర్ ప్లేస్ చేయడానికి వారికి తగిన అర్హత లేకపోవడంతో ఈ ఏఆర్ డైరీని సీన్లోకి తీసుకొచ్చి వాళ్ళ చేత తప్పుడు డాక్యుమెంట్లు అప్లోడ్ చేయించి ఈ ఆర్డర్ను తీసుకున్నారని, ఆర్డర్ వచ్చిన తర్వాత యాక్చువల్గా నెయ్యి అనేది చిత్తూరు నుంచే సప్లై చేశారని చెప్పి వీళ్ళ మీద మొదటి అభియోగం. ఇక రెండవది, వైష్ణవి డైరీకి కానీ ఏఆర్ డైరీకి కానీ ఎవరికి కూడా టీటీడీకి సప్లై చేసే అంత నెయ్యి తయారు చేసే కెపాసిటీ ఉన్న ఫ్యాక్టరీలు వాళ్ళ దగ్గర లేవని, వారు ఉత్తరప్రదేశ్కి సంబంధించిన Bolenath డైరీ అనే వారితోని టైఅప్ చేసుకొని అక్కడి నుంచి నెయ్యిని తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళు టీటీడీకి సప్లై చేశారనేది మరొక అభియోగం. ఇంకొక అభియోగం ఏమిటంటే, Bolenath డైరీ నుంచి వైష్ణవి డైరీ వాళ్ళు కేజీ 355 రూపాయలకు కొని టీటీడీ దేవస్థానానికి 320 రూపాయలు చొప్పున ఏఆర్ డైరీ పేరుతో బిల్లులు ఇచ్చి ఇక్కడి నుంచే సప్లై చేశారని చెప్పి మరొక అభియోగం. ఇంకొక అభియోగం ఏంటంటే, Bolenath డైరీ కానీ వైష్ణవి డైరీ కానీ ఏఆర్ డైరీ కానీ ఎవరు కూడా వాళ్ళు సొంతంగా నెయ్యిని తయారు చేసి టీటీడీకి సప్లై చేయడం జరగలేదు. వాళ్ళు సప్లై చేయాల్సిన సమయం వచ్చినప్పుడు మార్కెట్లోకి వెళ్ళి ఎవరి దగ్గర ఎంత నెయ్యి దొరికితే అది కొనేసి వాళ్ళు టీటీడీకి సప్లై చేయడం జరిగింది. టీటీడీకి ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఎవరు ఆర్డర్ తీసుకుంటే వాళ్ళే తయారు చేసి నెయ్యిని సప్లై చేయవలసి ఉంది. ఇలా బయట మార్కెట్కి వెళ్ళి ఎక్కడ పడితే అక్కడ తీసుకొని సప్లై చేయడం టీటీడీ నియమ నిబంధనలకి విరుద్ధం. కాబట్టి ఈ విషయంలో కూడా ఈ ఏఆర్ డైరీ మీద అభియోగం మోపడింది. ఇప్పుడు ఈ మూడు అభియోగాలు, ఈ మూడు డౌట్స్ వల్ల Supreme Court వేసిన SIT ఈ నలుగురు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నలుగురు వ్యక్తులు Bolenath డైరీకి, వైష్ణవి డైరీకి మరియు ఏఆర్ డైరీకి సంబంధించిన వ్యక్తులు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక్క ఈ వ్యక్తులను అరెస్ట్ చేస్తే సరిపోతుందా? ఇంత భారీ ఎత్తున కుంభకోణం జరిగినప్పుడు టీటీడీలోని ఎంప్లాయీస్ కానీ, టీటీడీ బోర్డు మెంబర్లు కానీ వాళ్ళ సహాయ సహకారాలు లేకుండా ఇది జరగదు.
అదేవిధంగా ఈరోజు ఈ నలుగురిని అరెస్ట్ చేసే టైంలో ఒక రిమాండ్ రిపోర్ట్ అనేది ఈ SIT తయారు చేయడం జరిగింది. ఆ రిమాండ్ రిపోర్ట్ని టీటీడీ చైర్మన్ శ్రీ నాయుడు గారు, బిఆర్ నాయుడు గారు నిన్న ఎక్స్ అకౌంట్లో పెట్టడం జరిగింది. ఆ ఎక్స్ అకౌంట్లో పెట్టిన ఆ రిపోర్ట్ ప్రకారం అసలు ఈ Bolenath డైరీ అనేది ఇంతకు ముందు వైష్ణవి డైరీ పేరుతో సప్లై చేసేవారు. 2019లోనే సప్లై చేశారు. కానీ 2022వ సంవత్సరంలో వాళ్ళు సప్లై చేసిన ఈ నెయ్యిని తిరిగి పంపించడం జరిగింది. దాంతో వైష్ణవి డైరీ అనేది దాన్ని బ్లాక్ చేయడం జరిగింది. దాంతో వాళ్ళకి టెండర్లో పార్టిసిపేట్ చేసే అర్హత లేకపోవడం వల్ల ఇక్కడ ఏం జరిగిందంటే ఈ Bolenath డైరీ AR డైరీతో ఒక అవగాహనకు వచ్చి ఈరోజు టెండరు సబ్మిట్ చేయడానికి కట్టవలసిన 55 లక్షల రూపాయలు, అది కాక లంచంగా మరో 70 లక్షల రూపాయలు AR డైరీకి ఇచ్చి ఈరోజు టీటీడీ దేవస్థానం నుంచి వారు ఆర్డర్ పొందడం జరిగింది. ఇక్కడ ఈ రిమాండ్ రిపోర్ట్లో చెప్తున్న దాని ప్రకారం ఈరోజు Bolenath డైరీ వారు AR dairy వారికి ప్రతి కేజీ నెయ్యికి 3 రూపాయలు కమిషన్గా ఇచ్చేటట్టు వాళ్ళ మధ్య ఒక ఒప్పందం జరిగిందని చెప్పి ఈ రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. అది ఎంతవరకు నిజం అనేది జరిగిన ఎంక్వైరీ తర్వాత పూర్తిగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఇంతవరకు తెలిసిన విషయం ఇది. ఇక చివరగా ఒక సామాన్య భక్తుడిగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈరోజు టీటీడీ దేవస్థానంకి డబ్బులు కొదవలేదు. ఈరోజు ఏ విషయంగానైనా సరే టీటీడీ దేవస్థానం అడగాలే కానీ విపరీతంగా విరాళాలు ఇచ్చే భక్తులు ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఉన్నారు. మన దేశంలో అత్యంత ప్రధానమైన ఆధ్యాత్మిక ప్రాంతం తిరుపతి. కాబట్టి ఇక్కడ అనవసరమైన వ్యాపార సంబంధాలకు సంబంధించి టీటీడీని ఒక వ్యాపార సంస్థగా తయారు చేయకుండా ఇక్కడ చేసే పనులన్నీ మంచి నాణ్యతతో కూడిన పనులు చేసి ఎవరు తక్కువ సప్లై చేస్తే వారికి ఆర్డర్ ఇచ్చేస్తామని ఆలోచించకుండా పూర్తిగా మంచి నాణ్యతతో సప్లై చేసేవారికి ఆర్డర్లు ఇచ్చి ఈరోజు తిరుమలకు వచ్చే భక్తులందరికీ మంచి నాణ్యతాపరమైన సేవలు అందిస్తే అది మన సమాజానికి ఎంతో మేలు చేస్తుంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా తిరుమలకి ఎంతోమంది భక్తులు ఉన్నారు. ఇక్కడ డబ్బు అనేది ప్రధానమైనది కాదు. ఎందుకంటే ఎంతైనా సరే విరాళం ఇవ్వడానికి ప్రపంచవ్యాప్తంగా భక్తులు రెడీగా ఉన్నారు. అటువంటప్పుడు ఈ బోర్డు అనేది కేవలం డబ్బు గురించి ఆలోచించకుండా మంచి సేవలు ఇవ్వడానికి ప్రయత్నిస్తే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పేరు మరింత మంచిగా తయారవుతుంది. ఈ విషయంలో కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మరిన్ని వీడియోల్ని చూద్దురు కానీ. Thank you, thank you.